అందరికీ నమస్కారం. మొన్న ఈ మధ్యకాలంలో మూడో తారీఖు రాత్రి, అంటే నాలుగో తారీఖు ఉదయం అందరికీ తెలిసింది వార్త. మూడో తారీఖు రాత్రి ఈ దర్గా అనే గ్రామ పరిసరాల్లో బ్రహ్మయ్య అనే వ్యక్తిని చంపి, పొడిచి చంపి అక్కడ నుంచి ఆ శవాన్ని దాదాపు ఒక యాభై మీటర్లు దూరంలోకి లాక్కొచ్చి అక్కడ పెట్రోల్ పోసి తగలబట్టిన సంఘటన మీ అందరికీ తెలుసు. ఈ కేసులో ఆ రోజే డాగ్ స్క్వాడు, క్లూస్ టీము, అలాగే ఫోరెన్సిక్ టీము, అట్లాగే అనేక టీమ్స్ని పెట్టి ఇది ఇన్వెస్టిగేషన్ ఆ రోజు మొదలుపెట్టడం జరిగింది. ఆ రోజు నేను రావడం కూడా జరిగింది. వచ్చి ఆ రోజు కూడా దాదాపు ప్రతి సీను, ప్రతి విషయాన్ని కూడా మేము కూలంకషంగా ఇక్కడ పరిశీలించి వెళ్ళడం జరిగింది. నేను కూడా ఆ రోజున సోషల్ మీడియాలో కూడా కొంత ఇది వచ్చినప్పుడు కూడా ఇది పొలిటికల్ యాంగిల్ కాదు, ఇది వేరే యాంగిల్లో ఉంది కేసు అని కూడా ముందుగానే నేను మీడియా ద్వారా నేను ప్రజలకు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అది శాంతి భద్రతల దృష్ట్యా ఇది పొలిటికల్ టర్న్ తీసుకుంటానికి కొంతమంది చేసే ప్రయత్నం నాకు అర్థమయ్యి మళ్ళా కూడా రెండోసారి కూడా ఈ పోలీస్ స్టేషన్లో మీకు ప్రెస్ మీట్ పెట్టి ఇది పొలిటికల్ యాంగిల్లో కనపట్టలేదు, మాకు కొంత దర్యాప్తు మాకు అప్పటికే తెలుసు కాబట్టి అన్ని విషయాలు మీకు చెప్పం కాబట్టి అని ఇది వ్యక్తిగతమైన కక్షలతోటే జరిగిందని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ కేసు ఎలా జరిగిందంటే, చనిపోయిన బ్రహ్మయ్య అట్లాగే ఎవరైతే రవి అనే వ్యక్తి, తేజ రవి అలియాస్ అనే వ్యక్తి కూడా ఒకే గ్రామానికి సంబంధించిన వాళ్ళు, ఒకే కులానికి సంబంధించిన వాళ్ళు. ఉపకులంలో కొంచెం తేడా ఉంది. ఉపకులాలంటే మీకు ఐడియా ఉంది, యాదవులు అందరూ కూడా దాంట్లో ఉపకులాలకు సంబంధించిన వాళ్ళు. సో వీళ్ళు ఆ గ్రామంలో ఒక మహిళని మ్యారేజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఎవరైతే ఈరోజు ముద్దాయి మనం చెప్పుకునే తేజ అలియాస్ రవి అనే వ్యక్తి ఒక అటెంప్ట్ చేయడం జరిగింది. దాన్ని కొంత యాక్సెప్టెన్స్ కూడా అతనికి వచ్చింది. అదే పరిస్థితుల్లో అదే గ్రామంలో ఇతనికి ఆ సంబంధం కుదరకూడదని చెప్పి ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు చనిపోయిన మృతుడు ఉన్నాడో బ్రహ్మయ్య, ఈ బ్రహ్మయ్య ఈ ఉపకులాలకు సంబంధించిన ఒక వేరే అన్న ఒక కోణాన్ని వాళ్ళ మైండ్లో పెట్టాడని ఈ ముద్దాయి భావించాడు. అట్లాగే ఈ గ్యాప్లో వీళ్ళిద్దరి మధ్య చిన్న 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 ఘర్షణ అనేది డైరెక్ట్గా జరగకపోయినా ఆఫ్ రికార్డెడ్గా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఇట్లా అన్నాడు, వీళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అట్లున్నాడని ఇతని మాటలు అతనికి, అతని మాటలు ఇతనికి చారేసి నీకు వ్యతిరేకంగా ఈ చనిపోయిన బ్రహ్మయ్య పనిచేస్తున్నాడు అనేది రవి మైండ్లో పెట్టడం జరిగింది. నువ్వేం చేయలేవంట, నువ్వు ఒక అలాంటోడు ఇలాంటోడు అనేది ఆ మాటలు కాన్వర్జేషన్ ఎక్స్చేంజ్ చేశారు. ఈ ఈ ఈ క్రమంలోనే అసలు నిన్నేదో చేసేస్తాడంట అంటున్నాడని కూడా ఒక రూమర్ని అనవసరంగా క్రియేట్ చేసి వీళ్ళిద్దరి మధ్య ఉండే ఘర్షణని పెద్ద చేసేసి పెద్దదిగా జరిపారు.
అప్పటి నుంచి కూడా ఎవరైతే ఇప్పుడు రవి అలియాస్ తేజ అనే వ్యక్తి ఈ బ్రహ్మయ్య మీద ఒక గట్టిగా లోపల కక్ష పెట్టుకోవటం జరిగింది. కాకపోతే ఎవరి దగ్గర బయటపడకుండా ఇతన్ని ఎట్లయినా కానీ నా జీవితాన్ని దెబ్బకొట్టాడు, నాకు నేను అనుకున్నది జరగలేదు, దీనికి కారణం కేవలం బ్రహ్మయ్య అనే ఒక ఒక ఉద్దేశంతో ఈ నేరం జరగకముందే ఈ బ్రహ్మయ్య అప్పుడప్పుడు కూడా అక్కడే వచ్చి, ఇప్పుడు ఎక్కడైతే చనిపోయి ఉన్నాడో అక్కడ వచ్చి ప్రతిరోజు కూడా ఏదో ఒక టైంలో అక్కడ మాట్లాడిపోవటం జరుగుతుంది. సో అతనికి కూడా ఆ విషయం తెలుసు, ఆ ప్లేస్లో సాయంత్రం పూట ఉంటాడనేది. అందుకని అతను ఒక కత్తి ఆల్రెడీ కొనుక్కొని రెండు వారాల ముందే ఇప్పుడు ఏదైతే సీన్ ఆఫ్ అఫెన్స్లో మనం అందరూ మీరు చూశారో దానికి అక్కడ దాచిపెట్టుకో ఉన్నాడు, దాదాపు రాళ్లల్లో దాచిపెట్టున్నాడు. అంటే పదిహేను రోజుల ముందే ఏదో ఒక సందర్భం నాకు వస్తే నేను బ్రహ్మయ్య అనే వ్యక్తిని వేసేసేయాలి, చంపేయాలి అనేది అతను ముందుగానే డిసైడ్ చేసి ఆపర్చునిటీ కోసం అతను ఎదురు చూడటం జరిగింది. ఏ రోజైతే మూడో తారీఖు నేరం జరిగిందో ఆ రోజు శ్రీకాంత్ అనే ఒక అబ్బాయి ఈ రవి ఆ ప్లేస్కి వచ్చి ఆ శ్రీకాంత్ అనే అబ్బాయికి ఒక ఫోన్ చేయటం జరిగింది. అతనికి ఏదో ఆఫర్ చేశాడు, మందు తాగుదామని సంథింగ్, అతను వద్దులే భోజనం చేసి వెళ్దామని చెప్తే ఆ శ్రీకాంత్ ఈ చనిపోయిన <clears throat> Brahmaiah ఖమ్మంకి వచ్చేసి ఒక హోటల్లో భోజనం చేసేసి నేను ఇంక వెళ్తానని చెప్పేసి అతను వెళ్ళిపోవడం జరిగింది. సో ఇతని గొంతు విని, ప్రతిరోజు అక్కడికి వస్తున్నాడు కాబట్టి గొంతు విని ఆల్రెడీ అప్పటికే ఆయన సిట్టింగ్లో కూర్చొని ఉన్నాడు. ఎవరు మన రవి. రవి అప్పుడు ఏం చేశాడంటే అతనే ఇంటెన్షనల్గా ఇతని దగ్గరికి వచ్చి మందు తాగుదామా అని ఆఫర్ చేయడం జరిగింది. ఇది చిన్న పార్టీ, అదే ఉద్యోగం వచ్చింది, ఏదో ఒక ఒక మాట అంటే సరే తాగుదామని అని చెప్పేసి చేస్తే, సో ఒక ఐదు వందల రూపాయల డబ్బులు ఎవరైతే ఈ ముద్దాయి ఉన్నాడో అతనే డిసీజ్డ్కి అంటే చనిపోయిన బ్రహ్మయ్యకి డబ్బులు ఇచ్చి బాలాజీ వైన్స్ అని ఒక వైన్స్ దగ్గర ఒక రెండు బీర్ బాటిల్స్ ఏదో మంచింగ్ కోసం ఏదో తీసుకురావడం జరిగింది. ఇతను సిట్టింగ్లో కూర్చునేటప్పుడు శ్రీకాంత్ అక్కడి నుంచి ఈరోజు నేను మందు గింద ఏం అని చెప్పేసి అతను వెళ్ళిపోవడం జరిగింది ఇంటికి. సో ఇక అక్కడ కూర్చున్నది రవి మరియు చనిపోయిన బ్రహ్మయ్య. అప్పుడు రవి ఏం చేశాడంటే, రవి దగ్గర అంతకుముందు ఇక ఒక వాటర్ ప్లాంట్ ఉండి వాటర్ ప్లాంట్లో పనిచేసిన ఒక జువనైల్ ఉన్నాడు అంతకుముందు. అట్లాగే ఇంకొక అతను కూడా జేసీఎల్ ఉన్నాడు. వాళ్ళిద్దరికీ కబురు చేసి, ఏ ఈరోజు నాకు ఆపర్చునిటీ దొరికింది, మీరు ఒకసారి వస్తే, ఈ అంతకుముందు కూడా వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాడు, అవకాశం దొరికితే నాకు సాయం చేస్తారని. వాళ్ళ అమ్మాయికి చిన్నపిల్లలు వాళ్ళు, అలాగే అని అన్న అని చెప్తున్నారు. ఆ రోజు అవకాశం దొరికింది, వాళ్ళు కూడా రావడం జరిగింది.
వాళ్ళని దూరంగా పెట్టుకొని అంటే కెప్టర్ సైడ్ పెట్టి మీరు మీరు సీన్లోకి రావద్దని చెప్పేసి వీళ్ళిద్దరే అక్కడ కూర్చొని కరెక్ట్గా ఇతను కొంత <clears throat> మత్తులోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉండి ఒక పెద్ద బండరాయి తీసుకొని పటామని ఇతను కొట్టడం జరిగింది బ్రహ్మయ్యని. ఎప్పుడైతే ఈ సౌండ్ విన్నారో నేను నేను కొట్టిన వెంటనే మీరు వచ్చి రీచ్ అయ్యి నాకు సాయం చేయమని చెప్పిన సిగ్నల్ అది. సో ఎప్పుడైతే ఇతను పటామని రాయి తీసుకొని ఆ బ్రహ్మయ్యని కొట్టాడో ఆ కొట్టడంతో ఈ పిల్లలు కూడా లెంటర్ అయిపోయి ఆడ కత్తి అన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి అతన్ని పొడిచి చంపేసేసి ఆల్రెడీ వాళ్ళ బండిలోని పెట్రోల్ తీసి ఈ శవాన్ని ఎక్కడైతే చనిపోయిన ప్లేస్కి ఇంకో దూరంగా లాగి ఈ శవాన్ని గుర్తుపట్టకుండా వేలు ముద్దులై రాకుండా ఏదో తగలబెట్టడం జరిగింది. ఇవంతా కూడా బ్రహ్మ ఇప్పుడు రవి ఒక మనిషిని చంపితే ఎక్కడ దొరుకుతాం ఏం దొరుకుతాం అనేది నాలెడ్జ్ ఇప్పుడు పేపర్ల బట్టి కానీ లేకపోతే యూట్యూబ్లో ఇవన్నీ ఆయన సెర్చ్ చేస్తున్నాడు. మనిషిని ఎలా చంపాలి, మనం ఎలా దొరకకుండా ఉండాలనే దాన్ని కూడా సెర్చ్ ఉంది. అంటే ఒక చంపేసి ఒక వ్యక్తిని ఎలా తప్పించుకోవాలనే దాని మీద ఈయన అన్నిటినీ కూడా రీసెర్చ్ చేయటం జరిగింది. ఆ హిస్టరీ కూడా బయటకు వచ్చింది. సో ఇతనికి అంతకుముందే ప్రీ ప్లాన్ ఉందనేది మనకు అర్థమవుతుంది. సో దాంట్లో ఏంది ఏలు ముద్రలు, డాగ్ స్క్వాడ్, స్మెల్ ఇవన్నీ రావాలని అంటే తగలబెడితే అవన్నీ కూడా మాయమైపోతాయి అనేది వీళ్ళ యొక్క ఏది మన సోషల్ మీడియా తెలివితేటలతో అన్ని దాంట్లో ప్రదర్శించడం జరిగింది. కానీ ఈ కేసుని తర్వాత ఏం చేశారు, ఈ సీన్ ఇక్కడ కాదు ఇంకొక దగ్గర నిరూ క్రియేట్ చేయడం కోసం ఈ మోటార్ సైకిల్ని, వీడి డిసీజ్డ్ మోటార్ సైకిల్ ఉంటే మోటార్ సైకిల్ని బట్టి జనం వస్తారని వాడిదేదో గుర్తుపట్టకుండా ఉంటాడని ఈ కేసుని మరింత సంక్లిష్టం చేసి పోలీసుని ఇబ్బంది పెట్టడానికి ఈ బండిని తీసుకెళ్ళి ఎక్కడైనా దాచిపెట్టమని చెప్పడం జరిగింది. ఈ జువెనైల్స్ ఇద్దరు ఈ బండిని ఖమ్మం తీసుకొచ్చారు. ఖమ్మం తీసుకొచ్చి మళ్ళా పొద్దున్నే శవం దొరికి ఐడెంటిఫై అయిందని రోమరాగానే మళ్ళీ వాడు నిద్రపోకుండా లేదు లేదు ఇది వాడి తాగే ప్లేస్ ఇంకోటి ఉంది ఓపెన్ ప్లేస్ అని చెప్పి మనం ఎప్పుడైతే మోటార్ సైకిల్ చూసామో ఈ పక్కన అక్కడ తీసుకుపోయి ఆరు గంటలప్పుడు బండి పెట్టి, సో సందర్భ సందర్భం కానీ సీన్ కానీ ఇక్కడ కాదు ఇక్కడ ఏదో జరిగింది అనేది ఒక క్రియేట్ చేయటం కోసం ఆ విధంగా తప్పుదారి పట్టించడం జరిగింది. సరే, పోలీస్ ప్రొఫెషనల్ ముందు ఇవన్నీ కూడా మాకు తెలుసు, అది ఎంత కఠినమైన కేసులైనా కానీ మేము ఛేదిస్తామనే సంగతి మీకు తెలుసు, ఆ సంగతి మేము ప్రత్యేకంగా చెప్పబడలేదు. సో ఈ కేసులో ఈ ఫ్యాక్ట్స్ అన్ని బయటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకా కూడా లోతైన ఫ్యాక్ట్స్ ఉన్నాయి దీంట్లో. ఎలా ముద్దాయి ఈ దొరికిపోయాడు మాకనే దానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయను, కానీ మేమంతా కూడా అసర్టైన్ చేస్తుంటే దీనికి ప్యారలల్గా దీనికి ప్యారలల్గా ఒక కుట్ర జరిగింది. ఆ కుట్ర ఏంటంటే, ఏదైతే ఈ హత్య జరిగిందో ఇతను వైసీపీ కార్యకర్త, దాదాపు ఇతను కూడా చనిపోయిన అతను కూడా వైసీపీ సింపతైజరే, ఇతనేం వేరే పార్టీ కూడా కాదు. కానీ గ్రామంలో దర్గా అనే గ్రామంలో ఉండే రాజకీయాలను అడ్డం పెట్టుకుని ఈ దీనిలో రాజకీయ కోణం ఉంది, దీంట్లో రాజకీయ కోణం ఉందని కేసుని తప్పుదారి పట్టించి పోలీసు మీద ఒత్తిడి పెట్టడానికి ఆ రోజు నుంచి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. అది ఎంత దూరం ప్రయాణం చేసిందంటే అక్కడ ఒక ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీద పడి ఇల్లంతా పగలగొట్టి నువ్వే దొంగ నువ్వే దొంగ అని చెప్పేసి నువ్వే అని చెప్పి అక్కడ వాళ్ళకి సంబంధించిన ఇద్దరు వ్యక్తుల దగ్గర వారి మోటార్ సైకిల్లో మొబైల్ని తీసుకొని వచ్చి ఆ మొబైల్ని సీన్ ఆఫ్ అఫెన్స్లో దొరికింది, మేము ఇంతమందిని సీన్లో దొరికితే దొరకని ఒక మొబైల్ సీన్ ఆఫ్ అఫెన్స్లో పలానా ప్రతిపక్ష నాయకుడికి సంబంధించిన మొబైల్ దొరికిందని ఆ మొబైల్ని తీసుకొచ్చి ఎస్ఐకి ఇచ్చి ఎస్ఐ ఆ మొబైల్ని అనలైజ్ చేయకుండా ఆ ఆ ప్రతిపక్ష నాయకుడు చంపేశాడు, ఇది పొలిటికల్ మర్డర్ కింద దీన్ని మార్చడానికి ప్రయత్నం చేసి దాని మీద ఒక ధర్నా చేసి ఆ శవాన్ని ఎత్తనీయమని చెప్పి ఇది రాజకీయ కోణం ఉందని చెప్పేసి ఈ కేసుని ఒరిజినల్ స్థాయిలోని పోనీయకుండా దీన్ని ఒక పక్క స్థాయిలోకి దీన్ని తీసుకెళ్లాలనే ఒక ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. నూటికి నూరు పాళ్ళు జరిగింది. ఇంత నీచ రాజకీయమైన, ఇంత హేయమైన రాజకీయము, ఇంత పోలీసు మీద ఒత్తిడి, వాస్తవాన్ని బరీ చేయాలా, దాన్ని తప్పుదారి పట్టించాలా, అబద్ధాన్ని నిజం చేయాలా, పోలీసుని ఒత్తిడిలోకి నెట్టాలా, దర్యాప్తుని పక్కదారి పట్టించాలని చేసిన ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కడికి మాత్రం ఈ కేసులో నేను గుణపాఠం నేర్పించాలని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇది చాలా తప్పు. ఇది ఎవరు నేరం చేస్తే వాడు తప్పు చేసేవాడు. జీవన ఇద్దరు జూనియర్స్ తెలియకుండా ఇరుక్కున్నారు, మనమే రక్షించలేము వాళ్ళని, వాడికి ఏ సంబంధం లేదు. వాడు ఏదో వీడి దగ్గర పనిచేశారు కాబట్టి వాడు పిలిస్తే వచ్చి అనవసరంగా నేరంలో ఇరుక్కున్నాడు. కొంత దయా జాలి ఉంటే ఉండొచ్చు మనకి, కానీ మనం చేయగలిగే ఏం చేయలేం. ఎవరైతే చంపాడో వాడికి అసలు ఏమీ చేయలేం. అట్లా కాకుండా ఒక ఈ నేరానికి సంబంధం లేని వ్యక్తుల్ని ఈ కేసుల్లో పెట్టాలని కుట్ర ఏంటి? దీనికి ఒక ఈ ఈ కుట్ర ఏంటి? ఈ కుట్ర కోసం ఇంకొక కుట్ర ఏంటి? దీనికి పోలీసు మీద ఒత్తిడి ఏంటి? పోలీసుని తప్పుదారి పట్టించే ఈ నీచ రాజకీయం ఏంటి? చాలా తప్పు ఇది. ఇది పాషాణ రాజకీయం అన్నాలా, నీచ రాజకీయం? ఇప్పుడు ఇదే పొరపాటు జరిగి నిజంగానే తప్పుదారి బట్టి ఎవరో అమాయకుల్ని మర్డర్ కేసుల్లో మనం జైలుకు పంపించేసేస్తే ఎవరికో సంతోషం వేస్తుంది. కానీ ప్రొఫెషన్లో పోలీసు మీద అంత ఒత్తిడి పెట్టి ఆఖరికి శవాన్ని కూడా దీనికుండా ధర్నా చేసి ఆ దొరకని వస్తువు దొరికిందని చూపించి ఈ రోజు కూడా అదే రకంగా ఒక రూమర్స్ క్రియేట్ చేసి ఇది ఇది ఈ ప్రయత్నం చేసిన ఏ వ్యక్తిని కూడా వదిలే ప్రసక్తి లేదు, వదలను కూడా. ఇది కూడా మీ పత్రికా పత్రికా విలేకరులు కూడా ఇలాంటి వాటిని ఈ విధంగా ఇది కాదు పద్ధతి, ఇది ఇది తప్పు, ఇది ధర్మం కాదు, ఈ విధంగా చెయ్యకూడదు అని మీ యొక్క హెల్ప్ కూడా అడుగుతున్నాను నేను. మీ మీ యొక్క ఎందుకంటే ప్రతిదీ కూడా వ్యక్తిగత మనుషులు ఉంటాం, వ్యక్తిగతంగా వాళ్ళకు వాళ్ళకుండే ఉంటాయి. దర్యాప్తు పూర్తి కాకుండానే పార్టీల గురించి ఎప్పుడో రాజకీయాలు వస్తే ఓట్లు వచ్చినప్పుడు చేసుకునే రాజకీయాలని రోజు కూడా ప్రతిదీ కూడా రాజకీయాలకి అంటగట్టి రాజకీయ కోణంలోనే దాన్ని సమస్యలు సృష్టించాలండి అంటే పోలీసు వ్యవస్థకి ఎంత స్ట్రైన్, ఎంత శ్రమ! ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఇది కూడా విషయం తెలుసుకోవాలని చెప్తున్నా.
ఫైనల్గా మద్యం మత్తులో అంటే యువత ఉన్నారు, మైనర్ మైనర్.
మైనర్లు అనేది, మేజర్లు అనేది మనం గీసుకున్న గీత. దానికి అది ఒక పెద్ద సబ్జెక్ట్ అది.